కాకుండా సర్కారు ఈ మీటింగ్కి ఇక్కడికి కూడా ఇచ్చారు కాబట్టి ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం గౌరవనీయ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మనకి చాలా సన్నిహితాలు ఇప్పుడు జంగాల గోపాల్ రెడ్డి నుంచి మొదలుకొని కూడా బాబు గారిని స్వాగతం.
అంటే ప్రభుత్వం నుంచి రైతుగా రైతులకు ఏదైతే ఇస్తున్నారో ఈ పాస్బుక్స్
మేము కూడా చెప్పాం సెక్రటరీ గారితో. కానీ అప్పుడు మనం చేసిన వర్క్ కూడా ఈ అప్డేట్ లేదు. మీకు ఏదైతే ఈ కొత్త పాస్బుక్స్ మరి ఎంత ఎన్ని వచ్చాయి, ఎంతమందికి ఇచ్చాం అనేది కాకుండా అది ఒకేసారి.
ఉంటుంది, ఏం చేస్తే బాగుంటుందనే ఆలోచన చంద్రబాబు నాయుడు కానీ ఈ రాష్ట్రంలో మరి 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 అబ్జెక్షన్ లేకుండా.
మళ్ళీ తీసుకుంటాం.
పోతాయి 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 మీద అలా ఇది ఇలా మీరు ఎవరెవరిది ఉన్నాయో ఇచ్చేస్తున్నారు, మీకు కొత్త బుక్ వచ్చేస్తుంది. దాంట్లో చేస్తాము. అవి దాదాపు లేకుండా ఉన్నాయి, ఒకసారి చూడండి దయచేసి. ఇలా ఉండటం వల్ల బాగోదు. మనం కరెక్ట్ రైతుకు సంబంధించిన పాస్బుక్లు ఏదైతే ఉన్నాయో వాళ్ళకే జారీ చేయాలి. వారి పేరుతో ఉండబడిన వివరాలన్నీ కూడా మనం సరి చేసే దాంట్లో కూడా ఈరోజు కూడా పేపర్లో కూడా మరి ఈ మధ్యకాలంలో మొన్న క్యాబినెట్లో కావచ్చు, మళ్ళా నిన్న కూడా అధికారులతో మరి రెవెన్యూ శాఖ మంత్రి వారితో అందరితో కూడా అధికారులతో కూడా కొన్ని సమన్వయంతో మరి కరెక్ట్ చేసి వాళ్లకు ఇవ్వాలనే ఉద్దేశంతో మరి ఈ పట్టాదారు పాస్బుక్ బుక్స్ ఏదైతే గతంలో అంటే ప్రింటింగ్ ఛార్జెస్ చాలా ఉన్నప్పటికీ కూడా మరలా రీప్రింట్ చేసి మరి వారికి ఏదైతే మనం ఒక నిర్దిష్టంగా ఇస్తున్నామో దాని ప్రకారంగా పంపిణీ చేయాలనే తలంపుతో మరి ఈ కార్యక్రమాన్ని చేపట్టి ఈ పట్టాదారు పాస్బుక్స్ అన్ని కూడా మనకు జిల్లా వారీగా మండల వారీగా పంపించిన దాంట్లో మరి ఈరోజు మనకు ప్రథమంగా మన జంగాల కండ్రిగ గ్రామం ఫస్ట్లోనే ఇది మొదట్లోనే రీసర్వేలో కూడా ఒక ఒక ఎగ్జాంపుల్గా అంటే తీసుకొని ఆ రోజు చేయటం వల్ల ఏంటంటే కొన్ని తప్పులు ఇప్పుడు శేఖర్ గారు చెప్పినట్టు చాలా జరిగాయి. ఎందుకంటే ఆ రోజు కొన్ని ఇక్కడ ఫీల్డ్ లెవెల్లో ఉన్న అధికారులు కావచ్చు, లేకపోతే మన మండల విలేజ్ లెవెల్లో కూడా అది సక్రమంగా లేని కారణం వల్ల ఏంటంటే కొన్ని తప్పులు దొరకడం జరిగింది. మరి వాటన్నిటి కూడా మనం ఈ కరెక్ట్ చేసే క్రమంలో ఏవైతే ఇప్పుడు మీకు వచ్చిన తర్వాత మీకు ఇవ్వబడుతున్నాయో ఈ ఇచ్చేసిన తర్వాత వాటిలో ఏదన్నా ఈ సరిదిద్దాల్సినవి కరెక్ట్ చేసిన ఉంటే అవి చేసే క్రమంలో మరి ఈ పంపిణీ కార్యక్రమాన్ని మనం ఇక్కడ ఈరోజు ప్రథమంగా మన జంగాల కండ్రిగ గ్రామంలో ఏర్పాటు చేయడం జరిగింది.